This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
Brother కొన్నారా? ఎంతకు? 1,10,000. మూడు ఐదు కలిపే, ఐదు కలిపి 1,10,000 పడ్డాయంట. అంటే ఒక్కొక్కటి 20 1,10,000 అంటే 22,000 ఒక్కొక్కటి. ఒక్కొక్కటి 22,000 పడింది. వయసు వచ్చేసి ఇవి ఒక 2 ఇయర్స్ దగ్గర దగ్గర ఉంటాయి. 1.5 ఇయర్ పైన, 2 ఇయర్స్ లోపల ఉంటాయి. గ్రేడెడ్ ఉన్నాయి అన్నీ, గ్రేడెడ్ ముర్రా టైప్ ఉన్నాయి అన్నీ గ్రేడెడే చూసుకోవచ్చు. తాత ఎంత కొన్నావు తాత గేదె? 50,000. పాలిచ్చే గేదె 50,000కు సేల్ అయింది. ఎన్ని రోజులు ఏంటది ఇది? ఈని 4 నెలలు ఉంటుందా? 2 నెలలు అంటున్నాడు కానీ ఎక్కువనే ఉంటుంది, 4 నెలలు ఉంటుంది ఈజీగా. ఇది సూడి గేదె అన్న. ఎంత కొన్నారన్నా? 1.20, 1,20,000కు సేల్ అయింది. 1,20,000కు. ఎన్ని నెలలు ఉంది బ్రదర్ సూడి? 8 మంత్స్, 8 నెలల సూడి గేదె. అందాజుగా ఎన్ని వచ్చు ఈనిన తర్వాత? 10 to 12. పూటకు 5, రోజుకు 10 లీటర్ల దాకా పాలిస్తుంది అనేసి చెప్తున్నారు బ్రదర్.
మీరు ఎప్పటికి యూట్యూబ్ చేస్తాం మేము.
అవునా? Thank you bro. ఎప్పుడైనా వచ్చావా ఎర్రగడ్డకు?
చాలా సార్లు వచ్చినాం.
తీసుకుపోయినా. ఇంతకుముందు ఏం తీసుకుపోయినావు?
మస్తు తీసుకున్నాను.
ఎందుకు ఈసారి గ్రేడ్ ముర్రా తీసుకున్నావు? అన్ని గ్రేడ్ ముర్రా తీసుకున్నావు,
అవి ముర్రా అయితే రేటు చాలా ఎక్కువ చెప్తారు అన్నారు.
అందుకని గ్రేడ్ పట్టుకుపోతున్నావా?
ఇక గ్రేడెడ్ కాదు, నచ్చింది తీసుకున్నాం. రేటు రీజనబుల్ ఉందని చెప్పి తీసుకున్నాం.
మొత్తానికి నీకైతే నచ్చినాయి ఇవి.
నచ్చినాయి తీసుకున్నాను.
ఎప్పుడైనా తీసుకుపోయావు ఇలాంటి పడ్డలు?
ఉన్నాయి ఆల్రెడీ 20 వరకు ఉన్నాయి.
ఎన్ని వచ్చి ఇలాంటి పాలు ఎన్ని ఇస్తాయి? ఒక 3 3 ఇస్తాయా, 4 4 ఇస్తాయి? ఇంతే
ఫస్ట్ టైం అయితే మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టి 3.5 అయితే ఈజీగా ఇచ్చినాయి.
3.5 పూటకు
సెకండ్ లాక్టేషన్ అయితే ఒక 5 పైన ఇచ్చినాయి.
అట్లా ఇస్తాయా? గ్రేడ్ కూడా చూసు
మేము ఇక్కడ ప్రతి ఒక 8 సంవత్సరాల నుండి వస్తాము, రెగ్యులర్గా వస్తుంటాం.
వస్తుంటావు రెగ్యులర్ ఎర్రగడ్డకు.
ఇంకొకసారి ఇంతకుముందు చాలా చిన్న తీసుకున్నాం ఇక్కడ.
ఓకే, సక్సెస్ అయినా అవి కూడా?
అవి Success.
Okay brother, thank you.
Hi everyone, ఇది 29వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ పార్ట్ 2 వీడియో. ఇంకా ఎవరైనా కానీ సరే పార్ట్ 1 వీడియో చూడకపోతే Kypa Ravindra Reddy Vlogs ఛానల్లో ఉంటుంది, చూడొచ్చు. దాని కంటిన్యూషన్ ఈ వీడియో. గేదెలు ఫుల్గా వచ్చాయి మార్కెట్కు. ఈ మధ్య కాలంలో ఇన్ని గేదెలు ఎప్పుడు రాలేదు, అన్ని గేదెలు వచ్చాయి. దూడలు, పడ్డ దూడలు కూడా ఫుల్గా వచ్చినాయి. మార్కెట్ అయితే చాలా ఫుల్గా ఉంది ఈ వారము. కొనుగోలు కూడా అలాగనే జరిగినాయి ఈ వారంలో.
చూసుకోవచ్చు. ఈ హైదరాబాద్ ఎర్రగడ్డ గేదెల మార్కెట్లో బ్రీడ్ విషయానికి వస్తే మీకు ఏ బ్రీడ్ గేదెలు కావాలనుకున్నా కానీ అన్ని రకాల బ్రీడ్లు గేదెలు ఉంటాయి. గేదెలు అయితే క్వాలిటీ గేదెలు వస్తాయి, రేటు కూడా దానికి తగ్గట్టే ఉంటుంది. దూడలకు కూడా అంతే, తక్కువ అయితే ఏముండదు. అంటే మరి కొంతమంది చెప్తుంటారు తక్కువ అని చెప్పేసి, తక్కువ అయితే ఏముండదు, క్వాలిటీ ఉంటాయి, క్వాలిటీకి తగ్గట్టు రేటు ఉంటాయి. ఎర్రగడ్డ మార్కెట్లో గేదెలైనా దూడలైనా పడ్డ దూడలైనా ఏవైనా కానీ సరే క్వాలిటీలు ఉంటాయి, క్వాలిటీకి తగ్గట్టు రేటు ఉంటాయి. మరీ తక్కువకు దొరుకుతాయి దూడలు అనేసి ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దు. అంటే కొంతమంది యూట్యూబ్ ఛానల్లో చూసి తక్కువకు వస్తున్నాయి, వచ్చిన తర్వాత రేట్లు ఎక్కువ ఉన్నాయి అలా ఎవరు అనుకోవద్దు. ఎందుకంటే క్వాలిటీ ఉంటాయి, రేటు కూడా ఉంటాయి. ఒకవేళ క్వాలిటీ తక్కువ ఉంటే ఆ దూడలు కొంచెం రేటు తక్కువ ఉండొచ్చు, క్వాలిటీ లేనిటివి. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను ఒక లైక్ చేయండి, ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా నెంబర్ అనిపిస్తుంది కదా, నా నెంబర్కి మీరు వీడియోలో పంపిస్తే నేను యూట్యూబ్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ కావచ్చు. స్క్రీన్లో కనిపించే నెంబర్కు మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. ఇవన్నీ సూడి గేదెలు, 7 నెలలు 8 నెలలు అట్లా ఉన్నాయి సూడిలు. హెవీ సైజు ఉన్నాయి గేదెలు అయితే చూసుకోవచ్చు. మూడు కూడా సైజు. ఇది 7 నెలలు ఉంది ఇందాక చూసినది. దీంట్లో ఒకటి 8 నెలలు ఉంది, ఇంకొకటి 7 నెలలు ఉంది. రేటు ఒక్కొక్క గేదె 1,30,000 లాగా చెప్తున్నారు, 130. కొన్ని వీటిలో థర్డ్ లాక్టేషన్ బఫెలోస్ ఉన్నాయి, మూడో ఈత గేదెలు. అన్ని సైజులు చూసుకోవచ్చు. పెద్ద డైరీ ఫామ్ ఇవి గేదెలన్నీ.
జాఫరాబాద్ జాతి బుల్లు పాలపల్ల మీద ఉంది అంతే కదా. 40,000కు సేల్ అయింది, 40,000కు. సైజ్ చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడవచ్చు. ఎంత అన్న వయసు? 3 సంవత్సరాలు ఉంటుందా? 2.5 సంవత్సరాలు, 2 ఇయర్సేనా? 2 సంవత్సరాలు ఉంటుంది దీని వయసు. 7 నెలల సుడితో ఉంది, 7 మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. అని ఎంత పోయిందన్న?
80,000.
80,000, 80,000కు సేల్ అయింది. ఎన్ని వచ్చన్న? ఒక 5-5 ఇస్తుంది అన్న?
ఇస్తుంది.
మూడు అయితే ఉంటుంది ఇప్పుడు ఇంతే?
ఇప్పుడు ఇంత మూడు అవుతుంది.
మూడు అయితే థర్డ్ లాక్టేషన్ బఫెలో. ఈనిన తర్వాత ఒక 5-5 లీటర్స్ పాలు ఇస్తుంది అనేసి చెప్తున్నారు. సైజ్ అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దూడ ప్లస్ గేదె
ఆ దూడ, ఈ బర్రె,
అన్నీ కలిపి
4, 2 దూడలు 2 బర్రెలు కలిసి 1,31,000.
ఆహా, సూడేం లేవు.
సూడేం లేవు.
ఓకే. తరిపి గేదెలు. ఇది బూరి ఉంది, కొన్ని పాలు కూడా ఇస్తుంది, దానికి దూడ ఉంది. నెక్స్ట్ ఈ గేదె, ఇది కూడా పాలిస్తుంది, దీనికైతే దున్నపోతు దూడ ఉంది, చూసుకోవచ్చు. ఎలా కొన్నారు బ్రదర్ ఇవి? ఎంత పడ్డాయి ఇవి? గుర్తులేదా? ఎంత పడ్డాయి? 80. మూడు మూడు 80,000 పడ్డాయంట. పడ్డదూడలు అంటే ఎంత పడ్డాయి ఒకటి? ఎంత?
32.
ఒక్కొక్కటి 32,000 ప్రకారం అమ్ముడినాయి. అంటే మూడు కలిపి 96,000కు సేల్ అయినాయి. 96,000కు. ఒకటి జాఫ్రా ఉంది, రెండు ముర్రా ఉన్నాయి. ఇది జాఫ్రా, అది ముర్రా, ఇది ముర్రా. వయసు ఒక సంవత్సరం కొంచెం అటు ఇటు ఉండొచ్చు, 1 ఇయర్కు. ఇవి పడ్డదూడలు. వయసు వచ్చేసి దీని వయసు ఒక 3 సంవత్సరాలు ఉంటుంది. కట్టింది ఏమన్నా? 6 నెలల సుడి కన్ఫామా? చెక్ చేయించారా? 6 నెలల సుడి ఉందంట. ఇది ఎంత పడింది బ్రదర్? ఇది రెండు కలిపి 1,10,000. ఒక్కొక్కటి యావరేజ్ మీద 55,000 ప్రకారం పడింది. వయసు రెండు దానికి సేమ్ ఉంటుంది, ఒక 3 ఇయర్స్ ఉంటుంది. ఇది కూడా కట్టిందా?
సేమ్.
రెండు 6 6 మంత్స్ కన్ఫామ్ ఉన్నాయి. ఇది 70,000కు సేల్ అయింది. జాఫరాబాద్కి. సుడిందా?
లేదు.
ఏం లేదు, పాటిదే.
7 నెలలు చూడేది నమ్మకం.
ఎన్ని వచ్చాను ఇప్పుడు పాలు ఇది?
అవన్నీ నాలుగు నాలుగు ఇచ్చి.
అంటే మీరు మళ్ళీ తీసుకుపోయి క్రాస్ చేయించుకోవాలా అక్కడ?
అయితే ఇది లేకపోతే అదే ఖాయం కావచ్చు.
ఆహా. ఎక్కడన్నా అట్లా మీరు సెమనా లేకపోతే బుల్లనా? బుల్లే.
బుల్లే.
ఇది జాఫరాబాదీ జాతి గేదె. అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఈ గేదె 1,10,000కు అమ్ముడైంది, 1,10,000కు. ప్రజెంట్ 8 నెలల సుడితో ఉంది. 8 months pregnant buffalo. గేదె సైజ్ చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. 1,10,000కి అమ్ముడైంది. మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు.
ఈ గేదెలన్నీ అమ్ముడైపోయినాయి. బ్రదర్ ఎంత కొన్నారు బ్రదర్ ఇది? బ్రో ఎంత కొన్నావు? 91. ఎన్ని నెలల చూడింది? 6 మంత్స్. 91,000కు సేల్ అయింది. 6 నెలల చూడింది. ఇది బ్రదర్ 80,000. ఎన్ని నెలలు చూడింది? పాలున్నాయి. నెక్స్ట్ ఇది 68. పాలున్నాయి, దుడ్డు ఉంది. నెక్స్ట్ ఇది 95. సుడి లేదు కదా? 95. సో దాని కూడా ఫీమేల్ కాఫ్ ఉంది. మొత్తం బ్రదర్లే కొన్నారు ఈ గేదెలు మొత్తము.
ఇది ఒకటి జాఫ్రా ఉంది, సైజు కూడా చూసుకోవచ్చు.
అన్నీ ఒకరికేనా?
అన్నా నలుగురికి.
నలుగురికి ఒక్కొక్కరికి ఒక్కొక్కటే.
మెత్తికి ఒకటి.
ఆహా, ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకున్నారు. ట్రాన్స్పోర్టు అంత సపరేటా? ఎవరి దూరలేనా? ఆహా.
3 జాఫరాబాదీ గేదెలు అమ్ముడైనాయి. ఇది కాదు, ఈ వారకునిది కాదు, ఇది ఒకటి, ఇదైతే కాదు, ఇక్కడున్న ఈ రెండు, అటు సైడ్ ఉన్నది 3 సేల్ అయినాయి. కానీ వీళ్ళు ఒక అమౌంట్ చెప్పారు. పాడి గేదెలు ఇవి, సుడైతే ఏం లేవు. వాళ్ళు చెప్పిన రేటు నిజమో కాదో తెలియట్లేదు అది. సో అందుకని చెప్పేసి నేనైతే రేట్లు అయితే చెప్పట్లేదు ఈ 3 దానిలకు. మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్ సెల్ వీడియోస్ కోసం ఛానల్ కొత్త చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.